మనం చూసుకున్నట్లయితే పంచాయతీరాజ్ సర్వీస్ నిబంధనలో సవరణలు అయితే చేయడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రజలకు మెరుగైన సేవలు కల్పించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పలు నిర్ణయాలు తీసుకుంది. రాష్ట్ర పంచాయతీరాజ్ సర్వీస్ నిబంధనల సవరణలతో పాటు వివిధ కార్యక్రమాల నిర్వహణకు కూడా పలు ప్రభుత్వ సంస్థలకు భూములు కేటాయించింది. ఏపీ ఖనిజాభివృద్ధి సంస్థ ద్వారా బాండ్లో 9,000 కోట్లు సమీకరించింది. ముఖ్యంగా జిల్లా పంచాయతీ అధికారి దానికి సమానమైన అన్ని హోదాను కూడా అనుసంధానించాలని చెప్పేసి నిర్ణయించారు. ప్రస్తుతం జిల్లా పంచాయతీ అధికారి విస్తరణ శిక్షణ కేంద్రాల ప్రిన్సిపల్ స్థాయి పెంపు, వివిధ హోదాల్లో సీనియారిటీలను సమీకరించి డూప్లికేషన్ ఆఫ్ క్యాడర్ను తొలగించాలని నిర్ణయం. ఇందుకు సంబంధించిన పంచాయతీరాజ్ సర్వీస్ నిబంధనల సవరణకు అయితే ఆమోదం తెలిపారు. సో ఇలా మనం చూసుకున్నట్లయితే ఏదైతే సర్వీస్ రూల్స్ ఉన్నాయో ఈ సర్వీస్ రూల్స్ అయితే మార్పు అయితే చేయడం అయితే జరిగిందనమాట. సర్వీస్ రూల్స్ అయితే మార్చడం అయితే జరిగింది. పంచాయతీకి సంబంధించి ఉద్యోగులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా పంచాయతీరాజ్ సంబంధించి ఉద్యోగులందరికీ కూడా. సో ఇది మనకి క్యాబినెట్లో తీసుకున్న మరొక అతి ముఖ్యమైన అప్డేట్ అనమాట. సో అందుకే ప్రత్యేకంగా దీన్ని అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.